Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే అసాంఘిక శక్తుల ఆట కట్టిస్తానని వింజమూరు నూతన ఎస్ఐ కె వీరప్రతాప్ స్పష్టం చేశారు. స్థానిక పోలీస్ స్టేషన్లో ఆయన వింజమూరు నూతన ఎస్ఐగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ వీరప్రతాప్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ సూచనలు, సలహాలతో శాంతి భద్రతల పరిరక్షణకు నిరంతరం కట్టుబడి ఉంటామని పేర్కొన్నారు. శాంతి భద్రతలను కాపాడే విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు.
మాట్లాడాను సార్. మీరేనా ఏసీ ఇక్కడ? జయరాజా కోర్టుకెళ్ళా?
నమస్కారం అండి. ఈరోజు శ్రీ నెల్లూరు జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు నేను వింజమూరు పోలీస్ స్టేషన్లో ఈరోజు రిపోర్ట్ చేసుకోవడం జరిగింది. ఎస్పీ గారు యొక్క ఆదేశాల మేరకు ఎక్కడైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏదైనా జరిగితే మండలంలో కానీ ఏదైనా ఉంటే దాని మీద కఠినపరమైన చర్యలు తీసుకోబడును. ఏదైనా మీ దృష్టికి ఏదన్నా ప్రజల దృష్టికి ఏదన్నా వస్తే మాకు కానీ మన వింజమూరు పోలీస్ స్టేషన్ నెంబర్కి కానీ లేదా హండ్రెడ్ నెంబర్కి కానీ మీరు తెలియపరిస్తే మేము వెంటనే వచ్చి రెస్పాండ్ అయ్యి మేము కఠినమైన చర్యలు తీసుకోబడును.